Hi friends, welcome to Karthik A to Z vlog. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మా బిన్నునైతే కృష్ణుని వేషం వేస్తాము. ఇప్పుడైతే మా బిన్ను కృష్ణుని వేషం వేసుకుంటాడో ఏం చేస్తాడో చూద్దాం.
చిన్న కృష్ణ అయిపోతున్నావు. చిన్న కృష్ణ ఇగో గిదేసుకో బిన్ను. చూడండి ఫ్రెండ్స్, ముత్యాల హారం అయితే మా బిన్ను గారికి ఇప్పుడైతే మేము వేస్తున్నా. తర్వాత మినీ హారం అది పెడతా, ఇది పెడతా, ఇది మొత్తం దగ్గరికి.
చూసారా ఫ్రెండ్స్, మా చిన్ని కృష్ణ అయితే రెడీ అయిపోయాడు, మంచిగా రెడీ చేసుకున్నాడు. హాయ్ అప్పు బిన్ను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి.